Hi hello welcome to my channel. అందరికీ ముందుగా హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు రెసిపీ వచ్చేసి పూరి కర్రీ. దానికి కావాల్సిన ఆ స్పూన్తో ఈ స్పూన్తో రెండు స్పూన్ల శనగపిండి, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. పచ్చి పచ్చిమిర్చి లేవు, టమాటా. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని శనగపిండిలో బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలి. హోటల్ స్టైల్లో ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పూరికి. మనం హోటల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇంకా కావాల్సి వస్తే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకున్నా పర్వాలేదు. సరే అండి, ఉల్టా వచ్చింది. ఇప్పుడు ఒక కడాయి పూరి వేసుకున్నాం ముందును ముందుగా, అందుకే అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంచి అందులో ఆయిల్ వేడయ్యాక అందులో జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, స్పూన్నర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా. తర్వాత ఆనియన్ ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక కొ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు కలిపి వేసుకున్నాను నేను. పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోండి, నా దగ్గర పచ్చిమిర్చి లేవు కాబట్టి సింపుల్గా వేసుకుంటున్నా. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎప్పుడు కావాల్సిన మీరు చేసుకుంటారు. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, బాగుంటుంది కూడా. ఇలా ఆనియన్ ఫ్రై అయ్యాక టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఒక్క టమాటా తీసుకున్నాను, మేమిద్దరమే కాబట్టి మాకు సరిపడా వేసుకున్నాను. మీరు ఎక్కువ మంది ఉంటే ఇంకో రెండు టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకోవాలి. సేమ్ హోటల్ స్టైల్లో చేశాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. గ్రీన్ వైట్ సేమ్ జెండాలాగా కనిపిస్తుంది కదా ప్యాన్లో. ఇలా ఫ్రై అయ్యాక ఇంకా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు. ఇట్లా హాఫ్ స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత టమాటా పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చు. నేను మాత్రం కట్ చేసి వేసుకున్నాను. పేస్ట్ అయితే అదొక వీడియో వేస్తాను పేస్ట్తోని పూరి కర్రీ ఎలానో. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను కారము, అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా ఒక హాఫ్ స్పూన్ ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదా శనగపిండిని, వాటర్ పోసి కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఇలా మరి ఒకసారి కలుపుకొని ఇందులో ఆ మిశ్రమాన్ని పోసుకోవాలి. ఇప్పుడు చిక్కగా అనిపిస్తుంది కదా, మరికొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. అదే బౌల్లో మరికొద్దిగా వాటర్ వేసుకున్నాను నేను. ఇలా వేసుకొని పోసేసుకున్నాను. ఇంకా థిక్నెస్ లాగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇంకా కొన్ని వాటర్ కూడా యాడ్ చేశాను. థిక్ ఉంది కదా, నా వీడియో తీయను. ఇలా ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి ఇప్పుడు వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నాకు ఉప్పు కొద్దిగా కొంచెం సాల్ట్ తక్కువ ఉందని నేను మళ్ళీ వేసుకున్నాను. ఇప్పుడు కొద్ది చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ తక్కువ అనిపించిందని కొంచెం వేసాను, మీరు కూడా వేసుకోండి. అలాగే కారం కూడా చూసి వేసుకోండి. ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, ఇలా అంతే ఉడికిపోయింది, రెడీ పూరి కర్రీ. అంతే అండి. మసాలాలు కావాలంటే మసాలాలు కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదు, సింపుల్గా వేసుకున్నా అంతే. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పూరితో తింటే వేడి వేడి పూరి కర్రీ రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you friends.